హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇవాళ మీ ముందుకు రావడానికి గల కారణం జూన్ ఒకటవ తారీఖు గాన గాంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి ఉత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలో స్వర నీరాజనం అనేటువంటి ఒక అద్భుత కార్యక్రమం అనేది మాచర్లలో జరగబోతూ ఉంది. దీనికి డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కళా పరిషత్తు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించడానికి గల కారణం మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్ట్ అసోసియేషన్ మాచర్ల నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఎందుకంటే తను గాన గాంధర్వుడే కాదు, ఎన్నో వేల పాటలు పాడి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచి తన పాటతో అలవోకంగా ఎదుటివారిని ఆకట్టుకోగల సామర్థ్యుడు ఉన్నటువంటి ఆ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఆయనను ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవటం అనేది, అంటే మేబీ డెబ్బై తొమ్మిదవ ఆ జయంతి కార్యక్రమం జరగబోతా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జరుపుకోవటం అనేది చాలా సంతోషకరమని అక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గురించి ప్రత్యేకించి చెప్పేది ఏం లేదు, అందరికీ తెలుసు. తాను పాడిన పాటలు ఏ విధంగా ఉంటాయనేది, చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం, తనకు వచ్చేటువంటి ఆదాయంలో కూడా తను ఏ విధంగా సమాజ సేవకు ఉపయోగించాడనేది కూడా ప్రతి ఒక్కరూ చూసే ఉంటారు. ఆయన కరోనా ఎఫెక్ట్తో ఆయన మరణించడం అనేది నిజంగా కళామ తల్లికి తీరని లోటు. అదేవిధంగా సినీ రంగంలో కూడా ఒక తిరుగులేని గాయకుడిగా తాను ఎందరికో మార్గదర్శిగా నిలిచి అందరినీ పాటల పల్లకిలో ఓలాడించినటువంటి ఆ గాన గాంధర్వుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలో ఈ స్వర నీరాజనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేది నిజంగా గొప్ప విషయం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ దగ్గర ఉండి మీరు ఆ పాటలు పాడుతూ ఉన్నటువంటి ఆ ఎవరైతే గాయకులు వస్తున్నారో వారందరినీ మీరు ఎంకరేజ్ చేయాలని అక్కడ ఆ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి నిర్వాహకులు కోరుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రేమతో మీ అందరినీ కోరుతూ ఉన్నాను. Thank you very much.
Balasubrahmanyam గారి డెబ్బై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని జూన్ ఒకటవ తేదీన మాచర్లపట్నంలోని మానుకొండ కళ్యాణ మండపంలో సాయంత్రం ఏడు గంటలకు రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి పాటల పోటీలు, సినిమా పాటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మాచర్లలో నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కళా పరిషత్ అనే పేరుతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ పరిషత్తుకు అధ్యక్షులుగా కొత్తమాసు శ్రీరామ్మూర్తి గారిని నియమించడం జరిగింది. ఇప్పుడు అధ్యక్షులు శ్రీరామ్మూర్తి గారు మాట్లాడాలని మనవి కోరుతున్నాం.
కూర్చొని మాట్లాడదాం, నిలబడి మాట్లాడదాం. ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి and YouTube channel YouTube channel అంటే నాకు చాలా ఉత్సాహంగా ఉంటుంది ఆ మాట అనగానే. ఎందుకంటే మనము ఇచ్చిన వార్తని క్షణాల్లో అందరికీ అందించే మార్గదర్శకులు వాళ్ళే. పేపర్లో అయితే మరుసటి వస్తుంది, వేరే ఛానల్స్లో అయితే రావచ్చు రాకపోవచ్చు అది. కాబట్టి ఫస్ట్ కాడి నుంచి కూడా నాకు యూట్యూబ్ ఛానల్స్ అంటే చాలా ఇష్టం. అది మనం చాలా కాలం తర్వాత కూర్చొని మనం ఈ రోజు కలవడం జరిగింది. ఈరోజు విలేకరులు అనగానే, అంటే జర్నలిస్ట్ అనగానే వాళ్ళ పనులు చేసుకుంటారు తప్పితే సమాజానికి పనికొచ్చే పని చేయరు అనే నినాదం ఉంది, తెలుసు కదా. దాని మార్కెట్లో వాళ్ళ పనులు చేసుకుంటారు కానీ మిగతా అంటే సమాజం పనికి వచ్చే పని చేయరని చెప్పేసి ఒకటి నానుడు. దానికి ఆ నానుడికి విరుద్ధంగానే సమాజానికి పనికొచ్చే పని కూడా చేద్దామని ఈ డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కళా పరిషత్ స్థాపించడం జరిగింది. దీనిలో సభ్యులుగా మా జర్నలిస్టులు, డాక్టర్స్, లాయర్స్ అండ్ ఉపాధ్యాయులు కూడా కలిసి, ప్రిన్సిపల్స్, రోటరీ, లయన్స్ క్లబ్ అందరం కలుపుకొని ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాము. ఇది మన డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి డెబ్బై తొమ్మిదవ జయంతి సందర్భంగా అండ్ జూన్ నాలుగో తారీఖు జయంతి. దీని సందర్భంగా జూన్ ఒకటో తారీఖు ఆదివారం అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఆదివారం మానుకొండ కళ్యాణమండపంలో రెండు తెలుగు రాష్ట్రాల పాటల పోటీలు, తెలుగు పాటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి కాను ఉదయం తొమ్మిది గంటల నుంచే ప్రారంభమవుతుంది వాళ్ళ యొక్క ఎంపిక. ఈ ఎంపికలో ఇరవై ఐదు మంది మాత్రం తీసుకోవడం జరుగుతుంది. ఈ ఇరవై ఐదు మంది మాత్రమే ఈవినింగ్ ఏడు గంటలకి మళ్ళా పోటీల కార్యక్రమం జరుగుతుంది. ఈ పోటీల కార్యక్రమంలో నెగ్గిన వారికి మొదటి బహుమతిగా పదివేల రూపాయలు, రెండో బహుమతిగా ఏడు వేల రూపాయలు, మూడో బహుమతిగా ఐదు వేల రూపాయలు, నాలుగో బహుమతిగా నాలుగు వేల రూపాయలు, ఐదో బహుమతిగా మూడు వేల రూపాయలు మరియు ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇరవై ఐదు మందిలో ఎవరైతే గెలుపొందారో వాళ్ళతో పాటు ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి రూపాయలు కన్సోలేషన్ గిఫ్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరం కలిసి నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మీ అందరి యొక్క సహకారం, సహాయ సహకారాలతో విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ యొక్క విషయాన్ని మీతో పంచుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది మిత్రులారా. Thank you.
Doctor S P Balasubrahmanyam జయంతి సందర్భంగా జూన్ ఒకటో తేదీన మాచర్ల పట్టణంలో మానుకొండ కళ్యాణ మండపంలో ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర స్థాయిలో సినీ పాటల పోటీ పెట్టాము. ఈ పోటీల్లో పోటీలకు అధిక సంఖ్యలో కళాకారులు, సంగీత కళాకారులు అందరూ వచ్చి పాట పాడాలని కోరుకుంటున్నాము.
ముందు రోజు మరోసారి ఇట్లనే మనం సమావేశం నిర్వహించుకోవాల్సి ఉంటుంది. మిత్రులందరూ సహకరించాలని మనవి చేస్తున్నాం.